Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట జిల్లా సాధన కోసం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాజంపేట గవర్నమెంట్ కాలేజీ నుండి పాత బస్టాండ్ వరకు విద్యార్థులచే ర్యాలీగా వెళ్లి పాత బస్టాండ్ కూడలిలో ఐదు వందల మంది విద్యార్థులచే మానవహారం నిర్వహించారు. పాత బస్టాండ్లో వాహనాలు రోడ్డుకిరువైపులా భారీగా నిలిచిపోయాయి. విద్యార్థులు రాయచోటి వద్దు, రాజంపేట ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ గత ఇరవై రోజులుగా జేఏసీ ఆధ్వర్యంలో ప్రజలు, విద్యార్థులు, నాయకులు రోడ్లపైకి వచ్చి అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని నిరసనలు, ర్యాలీలు చేస్తున్నామని, లక్షలాది మంది విద్యార్థుల జీవితాల బాగు కోసం రాజంపేటను అన్నమయ్య జిల్లాగా ప్రకటించండని ముఖ్యమంత్రిని వేడుకొన్నారు.
ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టండి.
ఎందుకంటే అన్ని వసతులు ఇక్కడే ఉన్నాయి. మా మా విద్యార్థుల భవిష్యత్తు కోసం మా తల్లిదండ్రులు చాలా దూరాల్లో విదేశాల్లో పనులు చేసుకుంటా మమ్మల్ని చదివిస్తున్నారు. ఇక్కడ railway railway transport, public transports అన్ని వసతులు బాగున్నాయి. జిల్లాను చేయండి ప్లీజ్. ముఖ్యమైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి విన్నపం.
గౌరవ ముఖ్యమంత్రి గారికి సాదరంగా విన్నవిస్తున్నాం. ఇవాళ సార్, గత ఇరవై రోజులుగా జేఏసీ ఆధ్వర్యంలో రాజంపేట కోడూరులో ఉధృతంగా విద్యార్థి లోకం కానీ మామూలు జనసందోహం కానీ రోజు లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చి ఒకటే నిలదీస్తున్నారు. అన్నమయ్య పుట్టిన తాళ్లపాకని రాజంపేటని జిల్లా కేంద్రంగా ప్రకటించాలి, రాయచోటి వద్దని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కారణం సార్, రాయచోటి ఎటువంటి అభివృద్ధి లేదు, తాగునీళ్లు లేవు సార్. రాజంపేట ప్రాంతం నుంచే మా పాలరాజుపల్లి రాజంపేట మండలం నుంచి తాగునీరు ఇస్తున్నాం రాయచోటి. అటువంటి ప్రాంతానికి డెవలప్ లేని ప్రాంతం, అందులో నెట్వర్క్ కూడా లేదు. అటువంటి ప్రాంతానికి డెవలప్డ్, ఆల్రెడీ రాజంపేట డెవలప్డ్, దీన్ని ట్యాగ్ చేస్తారు సార్ రాయచోటికి. చాలా అన్యాయం సార్. ఇంకోటి మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది, లక్షలాది మంది విద్యార్థులకు ప్రతిరోజు రోడ్డు మీదకి వస్తున్నారు. వాళ్ళు future generations of our state sir. మన మీరు పెద్ద దార్శనికుడు, పెద్ద ప్రపంచంలో కల్లా ఆ ఫ్యూచర్ ఇన్స్పిరేషన్ ఉండే నాయకుడు సార్ మీరు. హ్యాట్స్ ఆఫ్ మీ విజన్కి. గత పాలకులు చేసిన ఆ వ్యవస్థలన్నీ మీరు ఆ దారిలో పెడుతున్నారు. ఒక రాజంపేటను మాత్రం మీరు ఎందుకో మంచి మనసు చూపేయట్లేదు. ఇక్కడ లక్షలాది మంది స్టూడెంట్స్, ఫ్యూచర్ జనరేషన్స్, వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన వినండి సార్. ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పును రెక్టిఫై చేయకపోతే వీళ్ళందరూ మన గవర్నమెంట్కి దూరం అయ్యే ప్రమాదం ఉంది సార్. ఖచ్చితంగా దీన్ని రెక్టిఫై చేసి మీరు సరిదిద్ది జిల్లాని అన్నమయ్య జిల్లాగా ప్రకటించండి సార్. రాయచోటి తీసేసి ఈ ఒక్క న్యాయం చేయండి sir. This is the genuine demand. దీన్ని తప్పక సాల్వ్ చేయండి sir. Thank you very much.
Rajampet జిల్లా కేంద్రం అనేది మీరు ఒక రాజకీయ కోణంలో దయచేసి చూడకండి. కేవలం పరిపాలన సౌలభ్యంతోనే రాజంపేట చూడండి సార్. రాజకీయ కోణంలో చూసి మాకు అన్యాయం చేయకండి. మీకు గెలుపోవటంలో మీరు చూడనివి కాదు. రైల్వే కోడూరు గెలిచారు, రాజంపేట ఓడిపోయి ఉండొచ్చు, కానీ జిల్లా కేంద్రం ఏర్పాటుకి ఒక గెలుపో ఓటమో మనకు ప్రయారిటీ కాకూడదు కదా సార్. కేవలం పరిపాలన సౌలభ్యం చూడండి. దయచేసి రాజంపేట జిల్లా కేంద్రం చేయండి సార్. దయచేసి మా ఒక విన్నపాన్ని గ్రహించి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు దోహదం చేయాలని కోరుకుంటున్నాం సార్.